అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం.
సార్, TDP పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగి ఆల్మోస్ట్ రెండు సంవత్సరాల దాకా అవుతున్నట్టుంది. ఇప్పుడు పోలీసులు కొత్తగా వచ్చి విచారణ స్టార్ట్ చేస్తున్నట్టు ఇప్పుడు పోలీస్ పోలీసులు వచ్చేసి ఏదో సీసీ ఫుటేజ్లు, సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ అడిగినట్టు తెలుస్తుంది. ఏంటి, ఎంతకాలం పడుతుంది వీళ్ళని అరెస్ట్ చేయడానికి? కేసులు నమోదు చేశారా లేదా ఇప్పటి వరకు? ఉంటే ఎంతకాలం పడుతుంది వీళ్ళని అరెస్ట్ చేయడానికి? అలాగే బోండా ఉమా గారు మాచర్లలో అప్పుడు దీనికి వెళ్తే ఏదో స్థానిక సంస్థల మీద వెళ్తే ఎలక్షన్స్ అప్పుడు ఆయన మీద దాడి చేశారు, హత్యాయత్నం దాకా చేశారు ఆల్మోస్ట్. సో ఆ తురకా కిషోర్ని పట్టుకోవడానికి ఎంతకాలం పడుతుంది, ఎలా చూడాలంటారు? అలాగే జగన్ సైగ చేస్తే చాలు హాఫ్ అన్ అవర్లో ఫినిష్ చేస్తా అని చెప్పేసి Chandrababu naidu గారిని పిలిచి ఆయన ఆయన ఒక దళిత నేత ఎవరో ఉన్నారు అక్కడ, దళిత ఇది ఒక బోరుగడ్డ అనిల్, ఎస్.
బోరుగడ్డ అనిల్.
సో వీళ్ళందరినీ పోలీసులు కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడానికి ఎంతకాలం పడుతుంది? మీ విశ్లేషణ చెప్పండి సార్ దీని మీద.
Telugu desam Party కేంద్ర కార్యాలయం మీద దాడి జరిగి నేటికి సరిగ్గా రెండు సంవత్సరాల ఎనిమిది నెలల పదమూడు రోజులైంది. Two thousand twenty one October nineteenth రోజు ఆ ఇన్సిడెంట్ జరిగింది. అంటే దాదాపుగా ఇంకొక నాలుగు నెలలు, అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు వస్తే మూడు సంవత్సరాల కాలం పూర్తవుతుంది. డీజీపీ ఆఫీస్కి కూతవేటు దూరంలో Telugu desam Party కేంద్ర కార్యాలయం ఉంటుంది. ముష్కరులు మందలాగా వచ్చి పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి, పార్టీ ఆఫీసు గ్లాసెస్ ఇవన్నీ బ్రేక్ చేసి, ఫర్నిచర్ ధ్వంసం చేసి, అక్కడ ఉన్న సిబ్బంది మీద దాడులు చేసి, తలలు పగలగొట్టి ఒక భయానక వాతావరణాన్ని సృష్టిస్తే, Chandrababu naidu గారు స్వయంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి ఫోన్ చేసి ఇట్లా మా పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి జరుగుతుంది అని చెప్పని Chandrababu naidu గారు నివేదిస్తే, ఇప్పటికీ Telugu desam Party అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు తమ పార్టీ కార్యాలయం మీద జరిగిన దాడికి సంబంధించిన కేసు విచారణ వేగవంతం చేసే పరిస్థితులు ఏర్పడ్డాయి అని అంటేనే వైసీపీ పార్టీ, వైసీపీ పార్టీలో పోలీసింగు ఎంత నిష్పాక్షికంగా విచారణ జరిపింది, నిష్పాక్షికంగా వ్యవహరించింది అనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో ఆ జరిగిన దాడిని సమర్థించుకున్నారు. తనని పట్టాభి ప్రెస్ మీట్ లో ఒక మాట అన్నాడు అని చెప్పని, ఆ మాట అన్నదానికి తప్పుడు అర్థాలు అన్వయించి ఆయనే అసందర్భంగా పోలీస్ కమెమరేషన్ మీట్ లో ఒక విక్టిమ్ కార్డు ప్లే చేస్తూ ఆయన చేసిన ప్రసంగం విన్నాం మనం.
అంటే ముఖ్యమంత్రిగా ఉండి ప్రధాన ప్రతిపక్ష పార్టీ కార్యాలయం మీద తన పార్టీ శ్రేణులు దాడులు చేస్తుంటే, దౌర్జన్యాలకు పాల్పడుతుంటే ఇది తప్పు, ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం, విఘాతం, పట్టాభేదన ఒక తప్పు మాట మాట్లాడితే చట్టపరంగా అతని మీదే చర్యలు తీసుకున్నాను తప్ప పార్టీ కార్యాలయం మీద దాడులు చేసే పరిస్థితులు తలెత్తడం భావ్యం కాదు. నా పాలనలో ఇటువంటి దాడులు జరిగినప్పుడు అది తప్పుడు సంకేతాలు వెళ్తాయి అని చెప్పని తన శ్రేణుల్ని వారించాల్సిన ముఖ్యమంత్రి వారించకపోగా దాన్ని సమర్థించుకుంటా చేసిన వ్యాఖ్యలు చూసాం. ఎప్పుడైతే ఆయన నుంచి అటువంటి భావ వ్యక్తీకరణ జరిగిందో, అంతకు ముందే ఒకసారి అమరావతి పర్యటన సందర్భంగా Chandrababu naidu గారి కాన్వాయ్ మీద రాళ్లు చెప్పులతో దాడి జరిగితే ఆ జరిగిన దాడిని నిరసన తెలియజేయడంలో భాగంగా పరిగణించాలి తప్ప అది దాడిగా పరిగణించాల్సిన నెసెసిటీ లేదు, అది భావ ప్రకటన స్వేచ్ఛ కిందకి వస్తుంది అని చెప్పని ఆనాటి డీజీపీ గౌతమ్ సవాంగ్ గారు చాలా స్పష్టంగా తేటతెల్లం చేయడం జరిగింది. అదే డీజీపీ గారు కొనసాగుతూ ఉండగానే ఈ పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి జరిగింది. ఈ పార్టీ కార్యాలయం మీద దాడే కాదు, ఆ తర్వాత కొద్ది రోజులకే ఎమ్మెల్యేగా ఉన్న జోగి రమేష్ ఒక సమూహంతో Chandrababu naidu గారి ఇంటి మీదకే దాడికి రావడం జరిగింది. ఆళ్ల రామకృష్ణారెడ్డి కృష్ణానది వరద అంచనా వేసే నెపంతో జెడ్ ప్లస్ కేటగిరీ రక్షణలో ఉన్న Chandrababu naidu గారి ఇంటి మీద డ్రోన్లు ఎగరేయించడం జరిగింది. Chandrababu naidu గారి మీద నందిగాంలో రాళ్లదాడి జరిగింది. ఆయన అనపర్తి పర్యటన సందర్భంగా ఆయన పర్యటనని పోలీసులు అడ్డుకుంటే కటిక చీకట్లో ఏడు కిలోమీటర్లు ఆయన నడిచి రావాల్సిన పరిస్థితులు ఉత్పన్నమైనాయి. ఎర్రగొండపాలెంలో ఆయన మీద రాళ్లదాడి జరిగింది. అంగళ్ళ దగ్గర ఆయన మీద రాళ్లదాడి చేసి మళ్ళీ తిరిగి ఆయన మీద హత్యాయత్నం కేసు నమోదు చేశారు. తర్వాత ఆయన తన సొంత నియోజకవర్గ పర్యటనకి వెళ్ళిన సందర్భంగా ఆ నియోజకవర్గ పర్యటన అడ్డుకొని అక్కడ పోలీసులు ఒక హంగామా సృష్టించిన తీరు చూసాం. ఆయన దాన్ని దాటుకొని నియోజకవర్గ పర్యటనకి వెళ్తే వైసీపీ శ్రేణులు ఆయన కాన్వాయ్లో చొరబడి అక్కడ ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్న అన్న క్యాంటీన్ ధ్వంసం చేసిన తీరు చూసాం మనం. అంటే ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీలని ఎన్ని రకాల వేధింపులకు గురి చేసింది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఇందాక చెప్పిన బుద్ధా వెంకన్న, బోండా ఉమ మాచర్ల పర్యటన అంశం ఒకటే కాదు, చాలా సంఘటనలు జరగటం జరిగాయి. ఒక రకంగా వైసీపీ పార్టీ పోలీస్ అనేది సమాజానికి బాధ్యులు, ప్రభుత్వానికి బాధ్యులు, రూల్ ఆఫ్ లా కట్టుబడి పనిచేయడం అనే అంశాన్ని విస్మరించి వాళ్ళని తమ ప్రైవేట్ ఆర్మీగా మలుచుకోవడం జరిగింది. ఆ జరిగిన నేపథ్యంలోనే వైసీపీ కార్యకర్తల ద్వారా జరిగిన దాడి కాబట్టి, అదే ప్రభుత్వాన్ని విమర్శించిన ఒక సోషల్ మీడియా పోస్ట్ చేస్తేనే ఎంతమందిని ఎన్ని రకాలుగా కేసులు పాలు చేసింది, అరెస్టులు చేసింది, కస్టోడియల్ టార్చర్ గురి చేసింది చూసాం మనం. కానీ వైసీపీ ద్వారా ఏదైనా ఒక ప్రొవోకేటివ్ ఇష్యూస్ జరిగితే, ప్రతిపక్ష పార్టీ కార్యాలయం మీద దాడి జరిగితే దాన్ని అసలు ఒక ఇష్యూగానే పరిగణించకుండా దాదాపుగా రెండు సంవత్సరాల ఎనిమిది నెలల పాటు కాలం గడిపేశారు అని అంటే, అధికార మార్పిడి జరిగి వాళ్ళ ప్రభుత్వం పోయిన తర్వాత ఇప్పుడు ఆ కేసు విచారణకు నోచుకుంటుంది అని అంటే ఆనాటి ప్రభుత్వ తీరు స్పష్టమవుతా ఉంది.
Chandrababu naidu గారు అనుమతి తీసుకొని విశాఖపట్నం పర్యటనకి వెళ్తే ఆయన ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రానికుండా అక్కడ వైసీపీ శ్రేణులు వచ్చి హంగామా సృష్టిస్తుంటే జెడ్ ప్లస్ కేటగిరీ రక్షణలో ఉన్న ఈయనకి రక్షణ కల్పించి వాళ్ళని చెదరగొట్టాల్సిన పోలీసులు వాళ్ళకి రక్షణ కల్పించి Chandrababu naidu గారిని మీరు విశాఖపట్నం నుంచి బయటకు వెళ్ళిపోండి అని చెప్పి నోటీస్ ఇచ్చి వెనక్కి పంపించిన తీరు చూసాం మనం. ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఇంపార్షియల్ గా విచారణ జరుగుతుంది అని చెప్పని ఆశిస్తే అది మన గొంతెమ్మ కొరకాన్ని పరిగణించాలి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు Telugu desam Party అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ జరిగిన దాడులు వెనక దాడులు చేసింది ఎవరు, వెనకున్న సూత్రధారులు ఎవరు, వాళ్ళ వెనకున్న మాస్టర్ మైండ్స్ ఎవరు అనేది లోతుగా విచారణ జరపడం కోసం ఈ గత వారం పది రోజులుగా పోలీసులు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటున్నట్టుగా అర్థమవుతుంది మనకి. హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వంగలపూడి అనిత గారు ప్రథమ ప్రాధాన్యత కింద తమ పార్టీ కేంద్ర కార్యాలయం మీద ఈ విధానం భౌతిక దాడికి పాల్పడిన వాళ్ళని విచారించి చట్టం ముందు దోషులుగా ఎక్స్పోజ్ చేయాలనే లక్ష్యంతో ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తా ఉంది. ఇక్కడ చాలా స్పష్టం, దేవినేని అవినాష్ విజయవాడ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్, Telugu desam Party లో రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేసి కృష్ణా జిల్లా గుడివాడ నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేసి ఎన్నికల తర్వాత వైసీపీ పార్టీలోకి ఫిరాయించిన దేవినేని అవినాష్, అట్లాగే గుంటూరు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, వీరిద్దరి అనుచరులే ప్రధానంగా ఈ కార్యాలయం మీద దాడికి పూనుకోవడం జరిగింది. మంగళగిరి ఎమ్మెల్యేగా ఉన్న ఆళ్ల రామకృష్ణారెడ్డికి సంబంధించిన అన్యాయాలు కూడా ఉన్నట్టుగా వార్తలు వస్తా ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో దేవినేని అవినాష్ కి సంబంధించిన ప్రధాన అనుచరుడు కార్పొరేటర్ అరవ సత్యం అనే అతను చాలా కీలకంగా ఆ సీసీటీవీ ఫుటేజ్లో కూడా కనపడటం జరిగింది. ఈ నేపథ్యంలో స్పష్టమైన సాక్ష్యాధారాలు కళ్ళ ముందు కనిపిస్తుంటే, ఫోరెన్సిక్ అండ్ సైంటిఫిక్ ఎవిడెన్సెస్ కళ్ళ ముందు కనిపిస్తుంటే కూడా పోలీసులు తగు చర్యలు తీసుకోవడంలో నిమిత్త మాత్రంగా చాలా ఉదాసీనత ప్రదర్శించి ఇది ఒక ఇష్యూనే కాదు అన్నట్టుగా, ఏదో దీన్ని ఒక అంశంగా పరిగణలోకి తీసుకునే అవసరం లేదు అన్నట్టుగా వ్యవహరించిన నేపథ్యంలో ఖచ్చితంగా ఇప్పుడు అసలు మూలాల్లోకి విచారణ వెళ్ళటం ఖాయం, అసలు సూత్రధారుని ఏ కలుగుల్లో ఉన్న జుట్టు పట్టుకొని బయటికి లాక్ రావటం ఖాయం. అది బోరుగడ్డ అనిల్ అయినా సరే, తురగ కిషోర్ అయినా సరే, చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని ఇష్టారీతిన చెలరేగిపోయి మాకు ప్రభుత్వం ఉంది, మా చేతిలో అధికారం ఉంది, మా చేతిలో వ్యవస్థలు ఉన్నాయి అని చెప్పని విర్రవీగి సంస్కారహీనంగా ప్రవర్తించిన ఇష్టారీతిన నోరు బారేసుకున్న వాళ్ళు ఉన్నారు, చేతులు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, దాడులు చేసిన వాళ్ళు ఉన్నారు, దౌర్జన్యాలకు పాల్పడిన వాళ్ళు ఉన్నారు, వ్యక్తిత్వ హన్నాలకు పాల్పడిన వాళ్ళు ఉన్నారు. అందరికందరికీ తగిన గుణపాఠం చెప్పటం ఖాయం, ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకోవటం ఖాయం, లోతైన విచారణ జరగటం ఖాయం, అసలు సిసల పాత్రధారుల్ని వెలికి తీయటం ఖాయం. ఈ జరిగిన సంఘటనని సమర్థించిన జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఆ విచారణ ఎక్స్టెండ్ అవటం ఖాయం. ఎందుకంటే ఇక్కడ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విచారణలోనే జగన్మోహన్ రెడ్డి గారిని విచారించాల్సిన అవసరం ఉన్నా కూడా ఆయనకున్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆయన మీద నమోదైన వ్యక్తిగత కేసుల విచారణ నుంచి తప్పించుకుంటా ఉన్నారు. అలాగే ఈ వివేకానంద రెడ్డి గారి కేసు గురి విచారణ కూడా ఆయన వరకు రాకుండా కాపాడుకుంటా రాగలిగారు. కానీ ఇక ఆయనకు హానీమూన్ పీరియడ్ ముగిసిపోయింది. ఖచ్చితంగా లోతైన విచారణ జరగటం ఖాయం, అసలు సిసలు దోషులు దోషులు ఎక్స్పోజ్ అవటం ఖాయం.
ధన్యవాదాలు సార్. ఖచ్చితంగా వీళ్ళు ఇంకా రోజులు లెక్క పెట్టుకోవాలి. ఈ తురగ కిషోర్ కానీ, బోరుగడ్డ అనిల్ కానీ, లేదంటే ఈ దేవినేని అవినాష్ బ్యాచ్ కానీ, లేదంటే లేళ్ల అప్పిరెడ్డి కానీ, చూద్దాం సార్. వీళ్ళందరూ ఖచ్చితంగా త్వరలోనే జైల్లోకి వెళ్తారని ఆశిద్దాం. ధన్యవాదాలు సార్.